See, Mark chapter one.
Mark సువార్త మొదటి అధ్యాయం.
We can say this is a social need, mingling with other people.
ఇది సా ఇతర ప్రజలతో ప్రజలకు సంబంధించిన సాంఘికపరమైనటువంటి అవసరత.
Mark chapter one, verse forty.
Mark సువార్త మొదటి అధ్యాయం నలభై వచనం.
There was a leper.
అక్కడ ఒక కుష్ఠరోగి ఉన్నాడు.
He fell on Jesus' knees and said, if you're willing, you can make me clean.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మోకాళ్ళుని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలను చెప్పు.
And he was moved with compassion.
ఆయన కనికరపడాను ఉంది నలభై ఒకటో వచనం.
And he touched him and healed him.
ఆయన తాకి స్వస్థపరిచినాడు.
Why was he moved with compassion?
ఎందుకు ఆయన కనికరపడ్డారు?
Because those days, lepers could not come inside the town.
ఆ దినాల్లో కుష్ఠరోగం కలిగి ఉన్నటువంటి వాళ్ళు పట్టణాల్లోకి రావడానికి వీల్లేదు.
They had to stay outside the town.
వాళ్ళు ఈ పట్టణానికి వెలుపల ఉండాలి.
And they cannot go to any shop because no shopkeeper will give them food.
వాళ్ళు ఏ షాప్కి వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే ఏ దుకాణదారుడు కూడా ఏమి ఇవ్వడు వాళ్ళకి, అమ్మడు.
They are poor.
వాళ్ళు పేదవాళ్ళు, ఎవరు వాళ్ళకి ఉద్యోగం ఎవరు, అక్కడ ధాన్యం లేదు వాళ్ళకి.
Nobody will give them a job. They, they have no farm. Only some garbage and all people throw outside, they'll pick up and eat.
ఏదో చెత్త కుండీలో అవి ఇవి మనుషులు పారేసినవి వెతుకు తింటారు వాళ్ళు.
And if somebody is coming anywhere near them, they have to shout, I'm unclean, unclean, don't come near me.
ఎవరన్నా ఒకవేళ తెలియక వాళ్ళ దగ్గరికి వస్తుంటే వాళ్ళు అరిచి చెప్పాలి, నేను అపవిత్రుడిని, అపవిత్రుడు, నా దగ్గర రావద్దని.
And Jesus saw this.
యేసుక్రీస్తు ప్రభువారిని చూశారు.
He saw these poor people, nobody goes near them.
ఎంత పెద్ద ఎంత పేదవాళ్ళు వీళ్ళు, ఎవరు కూడా వీళ్ళకి ఏమి ఇవ్వటం లేదు, దగ్గరికి రావట్లేదు.
Do we have people like that in our country?
మరి మన దేశంలో అట్లాంటి ప్రజలు ఉన్నారా?
Not only lepers.
కుష్ఠరోగులే కాదు,
Look at all these low-caste people.
వాళ్ళు చాలా తక్కువ కులస్తులైనటువంటి ప్రజలు చాలా మంది చూస్తారు.
How others look down on them.
ఎల్లప్పుడూ కూడా మనుషులు వాళ్ళు చిన్న చూపు చూస్తున్నారు.
We won't have fellowship with them.
వాళ్ళతో మనకి ఏం సంబంధం లేదు, సహవాసం లేదు.
If somebody asks me, uh, Brother Zac, what caste are you?
ఎవరన్నా నన్ను అడిగితే, సహోదరుడు జాక్ ఏంటి మీ కులం ఏంటని అడిగితే నేను అంటాను అందరికంటే తక్కువ కులం నాదంటాను.
I say, I am the lowest caste. I, I come from Adam, who was kicked out of Eden.
ఏదైనా నుండి బయటికి త్రోలివేయబడినటువంటి ఆదాము నుంచి వచ్చినటువంటి వాడిని, అన్నిటికంటే తక్కువ కులం అది.
That is the lowest caste. But Jesus died for me.
కానీ యేసుక్రీస్తు ప్రభు నా కొరకు మరణించారు.
And he made me higher than the angels.
ఆయన దూతల కంటే ఉన్నతమైన స్థానంలో తీసుకొచ్చారు.
That is my position. That is my position.
అది నా స్థానం.
Don't despise people.
కనుక ఎవరిని కూడా మీరు తృణీకరించవద్దు ప్రజలు.
These lepers were despised.
మరి కుష్ఠరోగులు తృణీకరించబడ్డారు.
But Jesus had compassion on the poor people whom others despise.
ఇతరులు తృణీకరించినటువంటి పేదవాళ్ళ విషయమై యేసుక్రీస్తు ప్రభు వారు కనికరపడ్డారు.
He says, follow me.
ఆయన అంటారు, నన్ను వెంబడించండి.
When you see people who need teaching,
ప్రజలకు ఈ బోధించేది అవసరమైనప్పుడు
don't try to teach them without compassion.
వాళ్ళ మీద కనికరం లేకుండా, జాలి లేకుండా వాళ్ళకి ఏం బోధ చేయొద్దు.
I try to do that.
నేను అది చేయడానికి నేను ప్రయత్నం చేసి నేను చూసినట్టు వాళ్ళు చూసినప్పుడు,
<clears throat> Whenever I look at a people whom I have to teach, whenever I look at people whom I have to teach, what, ten people or a thousand people, I say, Lord, what I need first is not a message.
నేను బోధించడానికి వచ్చినటువంటి ప్రజలను ఎప్పుడైనా నేను చూసినప్పుడు వాళ్ళు పది మంది ఉన్నా వెయ్యి మంది ఉన్నా నేను అంటాను, ప్రభా నాకు మొట్టమొదటి కావాల్సింది ఏంటంటే వర్తమానం కాదు, ప్రసంగం కాదు, నాకు కనికరం కావాలి.
I want compassion. When I have compassion, then I'll have message.
నాకు ముందు ఈ కనికరం వచ్చినప్పుడు తర్వాత ఈ వర్తమానం వస్తుంది నాకు.
If I only have message, I'll be a teacher.
కేవలం నాకు ఏదో ప్రసంగం మాత్రమే ఉంటే నేను ఎట్లా ప్రసంగం చేసేవాడు అవుతాను.
I don't want to be a teacher.
నేను బోధకుడిగా ఉంటే నాకు ఇష్టం లేదు.
I want to be a helper.
నేను సహాయం చేసేవాడిగా ఉండగోరుతున్నాను.
I want to be a father.
నేను తండ్రిగా ఉండగోరుతున్నాను.
I want to be a spiritual father.
ఆత్మీయమైనటువంటి తండ్రిగా ఉండగోరుతున్నాను.
You can pray that.
మీరు అట్లా ప్రార్థన చేయొచ్చు.
Lord, make me a spiritual mother.
ప్రభువా నన్ను ఆత్మీయమైన తల్లిగా చేయి.
I want to tell you, older sisters, see, there are so many young sisters in our midst.
నేను అనేక మంది పెద్దవాళ్ళైన సిస్టర్ సహోదరులు చూశాను. మన మధ్యలో అనేక మంది యవనస్తురాలైన సహోదరులు ఉన్నారు.
And there's so many worldly influences for those young sisters
ఈ యవనస్తురాలైనటువంటి సహోదరులకు లోక సంబంధమైనటువంటి ఆకర్షణలు ప్రాబల్యం చాలా ఉంది.
in their college and television and everywhere.
వాళ్ళు కాలేజీకి వెళ్ళినా లేకుంటే టెలివిజన్లో ప్రతి చోట కూడా అన్ని ఆకర్షణలు ఉన్నాయి.
Do you have a compassion for these young sisters?
ఈ యవన సహోదరుల విషయమే మీరు కనికరం కలిగి ఉన్నారా?
Do you love them?
వాళ్ళు ప్రేమిస్తున్నారా?
Do you encourage them?
వాళ్ళు ప్రోత్సహిస్తున్నారా?
Do you put your arm around them and give them some good advice?
వాళ్ళు భుజం మీద చేయేసి ఒక మంచి సలహా చెప్తున్నారా?
Have you ever gone to one of them and said, I'm praying for you?
వాళ్ళు ఇద్దరు ఎవరి దగ్గరికన్నా మీరు వెళ్ళి నీకోసం నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పారా?
Is that difficult?
కష్టమైతే
Is it difficult to pray for one person at least five seconds in a day?
కనీసం ఒక వ్యక్తి గురించి రోజుకి ఐదు సెకండ్లు ప్రార్థన చేయడం కష్టమా?
You can't do it for the whole world.
ప్రపంచం అంతటి గురించి చేయక్కర్లేదు.
You can do it for the three, four people in your church.
మీ సంఘంలో ఉన్నటువంటి ముగ్గురు నలుగురు గురించి మీరు చేయొచ్చు కదా ప్రార్థన.
Is that difficult?
కష్టమా అది?
You don't have to stand in the pulpit to do that.
అది చేయడానికి పుల్పిట్ మీద నిలబడక్కర్లేదు.
But you need compassion.
అయితే నీకు కనికరం కావాలి.
But if you only think about yourself, oh, I must go to meetings, I must fast, I must pray,
అయితే ఎప్పుడు నిన్ను గురించి నువ్వు ఆలోచించుకుంటే, నేనేదో మీటింగ్కి వెళ్ళాలి, అక్కడ ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలనుకుంటున్నావు,
you will just be a first-class Pharisee.
నువ్వు మొట్టమొదటి పరిసయ్యుని మాదిరిగా ఉంటావు.
And that is the trouble with a lot of people in our churches.
మన సంఘాల్లో అనేక మంది ప్రజలతో ఇదే సమస్య.
They are not like Jesus.
వాళ్ళు యేసు ప్రభుని పోలలేరు, వాళ్ళు పరిసయ్యుల మాదిరిగా ఉన్నారు.
They are like the Pharisees. And our young people look at them, say, ah, we don't want this Christianity.
మన యవనస్తులైన బిడ్డలు వాళ్ళని చూసినప్పుడు ఈ క్రైస్తవత్వం మాకు వద్దంటున్నారు.
I tell them, I also don't want this Christianity.
నేను అంటాను, నాకు కూడా ఈ క్రైస్తవత్వం అక్కర్లేదు.
That is not Christianity.
ఇది క్రైస్తవత్వం కాదు, అది పరిసయ్యులు చేసే విధానం.
That is Phariseeism. Christianity is following Jesus.
క్రైస్తవత్వం అంటే ఏమిటంటే యేసు ప్రభుని వెంబడించడం.
But so many believers sitting in our churches,
మన సంఘాల్లో కూర్చున్నటువంటి అనేక మంది విశ్వాసులు వాళ్ళు పరిసయ్యులనే వెంబడిస్తున్నారు కానీ యేసు ప్రభుని వెంబడించట్లేదు.
they are following the Pharisees, not Jesus. They're only here to find fault, criticize.
వాళ్ళు ఎంతసేపు ఇతరుల మీద తప్పులు పట్టుకోవడానికి, విమర్శ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
Why are your disciples eating the grain?
ఎందుకు ఈ శిష్యులు వెన్ను చుట్టూ తింటున్నారు?
Why is he carrying his bed on the Sabbath day?
సబ్బాతు దినాన్ని నేను రొట్టె ఎందుకు తిన్నాడు?
Why are they wearing those high-heel shoes?
లేకుంటే ఆయన చెప్పులు ఎత్తుగా ఉండే హై హీల్ షూస్ ఎందుకు చేసి తిరుగుతున్నారు వీళ్ళు?
Are you worried about all this?
వీటి గురించి ఆమె చింత?
Why they are putting some red lipstick on their mouth?
లేకుంటే నోటి మీద ఎర్రటి లిప్స్టిక్ ఎందుకు పెట్టుకున్నారు?
I don't look at all that.
ఇవన్నీ నేను చూడను.
I say there is a needy person whom I must help.
నేను అంటాను, ఈ వ్యక్తికి ఒక అక్కర ఉంది, నేను సహాయం చేయాలి.
I'm not worried whether they wear lipstick or jeans or high heel shoes.
వాళ్ళు లిప్స్టిక్ వేసుకున్నారో, జీన్స్ ప్యాంట్లు వేసుకున్నారో, లేకుంటే హై హీల్ షూస్ వేసుకున్నారో, వీటి గురించి నాకేం కాదు.
I want to make them godly.
వాళ్ళు దైవభక్తి కలిగిన వాళ్ళగా చేయాలని నాకు బాధ.
Change their heart first, not their dress.
మొట్టమొదటి వాళ్ళ హృదయాన్ని మార్చాలి కానీ వాళ్ళ డ్రెస్ మార్పించడం కాదు.
You change their dress, you'll make them first-class Pharisees.
వాళ్ళ డ్రెస్ కనుక మీరు మార్పించారంటే మొట్టమొదటి నెంబర్ వన్ పరిచయలాగా అవుతారు.
You got to change their heart first.
మొట్టమొదటి వాళ్ళ హృదయాన్ని మార్చాలి, తర్వాత ఆటో దాని అంతటదే ఈ డ్రెస్ మారిపోతుంది.
After that, the dress will change. Oh, I have seen in every church.
నేను ప్రతి సంఘంలో చూశాను, మా సంఘంలో కూడా చూశాను ఈ సంగతి.
Even in my own churches, I've seen it. And I tell them the same thing.
ఇదే సంగతి చెప్తున్నాను వాళ్ళకి.
I say, most of you are Pharisees.
మీరు అనేక మంది పరిచయంలో ఉన్నారు.
You don't see Jesus.
యేసు ప్రభువుని చూడడం లేదు.
Jesus was moved with compassion.
యేసుక్రీస్తు ప్రభు వారి కనికరంతో నిండిపోయాడు.
He always wanted to help people.
ఆయన ఎల్లప్పుడూ ప్రజలకు సహాయం చేయాలని కోరాడు.
Yeah, they are doing something wrong.
వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు, ఆ యవనస్తులు తప్పు చేస్తున్నారు.
Those young people are doing something wrong. But you will not help them by just pointing that out.
నీవు దాన్ని కేవలం వేలు పెట్టి చూపించడం ద్వారా నువ్వే సహాయం చేయలేవు.
You have to first love them.
మొట్టమొదట వాళ్ళు ప్రేమించాలి.
Jesus loved them.
యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రేమించారు, అప్పుడు వారు సహాయం చేయగలిగారు.
Then he could help them. He was always like that.
ఆయన ఎల్లప్పుడూ అట్లా ఉన్నారు.
He saw people cast out by others.
ఇతరులు తృణీకరించి తక్కువ చేసినటువంటి ప్రజలు ఆయన చూసినప్పుడు, ఈ మాట నేను చదువుతాను,
I was reading this verse. <laughs> It's very interesting.
ఇది చాలా శ్రద్ధ కలిగించింది.
Jesus said in Matthew chapter ten,
మత్తయి సువార్త పదో అధ్యాయంలో యేసు ప్రభు వారు చెప్పారు,
when he was sending his disciples to go and preach,
తన శిష్యులను బోధించడానికి పంపి పంపివేశారు.
Jesus was so full of compassion for everybody.
ప్రతి ఒక్కరి విషయమై యేసుక్రీస్తు ప్రభు ఎంతో కనికరంతో నిండి ఉండేవారు.
Matthew ten verse five.
మత్తయి సువార్త పదో అధ్యాయం ఐదో వచనం,
Jesus called the twelve disciples to him
యేసు ఆ పన్నెండు మందిని తన యొద్దకు పిలిచి వారిని పంపి వారిని పంపించారు బోధించడానికి.
and sent them to preach. And he said, don't, last part, don't enter into any city of the Samaritans.
సమరయుల ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడి.
Why is that?
ఎందుకిట్లా?
How can Jesus, you know, the Jews will treat Samaritans like low caste people.
ఈ యూదులు సమరయులను ఏదో తక్కువ కులస్తులాగా చూస్తారు.
Why did Jesus tell his disciples, you don't go to the city of Samaria?
మరి యేసు ప్రభు శిష్యులతో ఎందుకంటున్నారు మీరు సమరయుల పట్టణాలకు వెళ్ళొద్దని?
Because he knew his disciples will treat them like low caste people.
ఎందుకంటే ఈయనకి తెలుసును ఈ శిష్యులు అక్కడికి వెళ్తే కూడా వాళ్ళ తక్కువ కులస్తులు మాదిరిగా వీళ్ళు కూడా వాళ్ళు చూస్తారు.
But you know what he himself did?
అయితే ఆయన ఏం చేశారో తెలుసా?
He went to Samaria.
ఆయన వెళ్ళారు సమరయ గ్రామాలకు.
You read in John chapter four,
యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చదివితే
uh, he told his disciples not to go, but he himself went.
తన శిష్యులు వెళ్ళొద్దని చెప్పారు, కానీ ఆయన వెళ్ళారు.
That's very interesting.
ఇది చాలా శ్రద్ధ కలిగించారు.
Why he told his disciples not to go, but he himself went?
ఎందుకు తన శిష్యులు వెళ్ళొద్దన్నారు, ఈయన ఎందుకు వెళ్ళారు?
It says in John chapter four, verse four, he had to pass through Samaria.
యోహాను సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చును.
Now, the Jews will never go through Samaria. They'll go another way.
యూదులు ఎప్పుడు కూడా ఈ సమరయలో ఉండే మార్గాన్ని వెళ్ళరు, వేరే దారిలో వెళ్తారు.
Like these high caste people will not go through the villages where the houses of the low caste people.
చూడండి, ఈ పెద్ద కులస్తులు అనుకునేటటువంటి వాళ్ళు ఈ తక్కువ కులస్తుల వాళ్ళ గ్రామాల్లో వీధుల్లోంచి వెళ్ళరు, వేరే దారిలో వెళ్తారు.
So that is how the Jews were.
ఆ యూదులు కూడా అట్లా ఉంటారు.
But Jesus said, no, I am going through there.
కానీ యేసు ప్రభు కాదన్నారు, నేను ఈ సమరయ మార్గాలనే వెళ్తాను.
And he knew the disciples will have a problem there.
అక్కడ ఈ శిష్యులకు సమస్య వస్తుందని కూడా తెలుసు
So again, he sent them off. You go and buy some food somewhere.
కనుక ఆయన మళ్ళీ వాళ్ళని బయటికి పంపేశారు, మీరు వెళ్ళి ఏదైనా ఆహారం కొనుక్కురండి.
And he sat near the well, and there was this woman who came.
ఆయన బాగు దగ్గర కూర్చున్నారు. అక్కడికి వచ్చిన ఒక స్త్రీ,
Most sinful woman.
ఆ పట్టణంలో ఎంత పాపాత్మురాలైన స్త్రీ,
It says in verse eighteen, she already had five husbands.
పద్దెనిమిదో వచనంలో రాయబడింది, అప్పటికే ఆవిడకి ఐదుగురు ఎనిమిది భర్తలు ఉన్నారు.
Married one and said, I don't want you.
ఒకరిని పెళ్లి చేసుకుంది, నీవు నాకు అక్కర్లేదు.
Married another man, said, no, I don't want you, I don't like you.
ఇంకొక ఆయన పెళ్లి చేసుకుంది, నీవు కూడా అక్కర్లేదు.
And married a third man, said, I don't like you.
మూడు ఆయన పెళ్లి చేసుకుంది, ఇది నాకు ఇష్టం లేదు.
Fourth man, I don't like you.
నాలుగు ఆయన పెళ్లి చేసుకుంది, నువ్వు అక్కర్లేదు.
Fifth man, I don't like you.
ఐదో ఆయన కూడా నువ్వు వెంటనే ఇష్టం లేదు.
In the whole of Samaria, everybody knew.
సమరయ పట్టణంలో అందరూ తెలిసిపోయింది ఇప్పుడు సంగతి.
Don't marry this woman. After six months, she'll say, I doesn't want you.
ఈ స్త్రీని ఎవరు మీరు పెళ్లి చేసుకోకుండా ఆరు నెలల అయిన తర్వాత నువ్వు అక్కర్లేదు అంటుంది.
She had a very bad reputation.
కనుక అక్కడ చాలా చెడు పేరు కలిగిన స్త్రీ.
Then she found another man.
అప్పుడు మరి ఒక వ్యక్తిని కనుగొని
He said, no, I will not marry you, I'll just live with you.
ఆయన అన్నాడు, నేను పెళ్లి చేసుకోను, నీతో ఏదో ఉంటానన్నాడు.
So she was living with him.
ఆయనతో ఉంటుంది.
And Jesus said, you had five husbands, and the one you're now living with is not even your husband.
యేసు ప్రభు అన్నారు, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడు నువ్వు ఎవరితో అయితే ఉన్నావో అతని భర్త కాడు.
Do you think anybody in Samaria will talk to such a woman?
సమరయ పట్టణంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ స్త్రీతో మాట్లాడతారని మీరు అనుకుంటారా?
If you meet some woman like that in Kakinada, will you talk to her?
కాకినాడలో అట్లాంటి స్త్రీ ఉంటే మీరు ఆవిడతో మాట్లాడతారా?
Married five times, divorced five times, and now sleeping with somebody who's not even her husband?
ఐదు సార్లు పెళ్లి చేసుకుంది, ఐదు సార్లు విడాకులు ఇచ్చేసింది, ఇప్పుడు ఇంకో మనిషితో ఉంది, అతను పెళ్లి కూడా చేసుకోలేదు.
What will you do if such a woman comes to your church?
అట్లాంటి స్త్రీ మీ సంఘానికి వస్తే ఏం చేస్తారు మీరు?
Will you push her out and say, no, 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 don't come here. This is a holy church.
బయటికి నెట్టేస్తారా? రావద్దు రావద్దు, ఇది చాలా పరిశుద్ధమైన సంఘం అంటారా?
That is why Jesus told his disciples, you don't go to Samaria, you will just cause confusion there.
అందుకే యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో అన్నారు, మీరు సమరయ పట్టణానికి వెళ్ళొద్దు, వెళ్తే అక్కడ ఎట్లాంటి కలవరాలు సృష్టిస్తారు మీరు.
But he himself went and he spoke to this woman and changed her heart because he had compassion.
ఆయన వెళ్ళారు, ఈ స్త్రీతో మాట్లాడారు, ఆమె హృదయాన్ని మార్చేశారు. ఎందుకంటే ఆమె మీద జాలిపడ్డారు.
And you know what happened?
ఏమైందో తెలిసిన చూడండి తర్వాత నాలుగో అధ్యాయంలో తర్వాత జరిగిన సంగతి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం, ఇక్కడ మనం చదివే సంగతి.
You see later on in chapter four, John chapter four, we read here that the whole city came out to see this, to see Jesus.
యేసు ప్రభువును చూడటానికి ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు.
Because, verse twenty-eight, she went to the city and told everybody about him.
ఎందుకంటే ఇరవై ఎనిమిదో వచనంలో ఆమె ఆ ఊర్లోనికి వెళ్ళి యేసు ప్రభువును అందరికీ చెప్పింది మనుషుని గురించి.
Verse thirty-nine, many Samaritans believed in Jesus because of the word of this woman.
ఇరవై తొమ్మిదో వచనం, ఈ స్త్రీ చెప్పిన మాటను బట్టి సమరయలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి.
How many Samaritans believed because of the word of Peter?
పేతురు చెప్పిన మాటలు బట్టి సమరయలో వాళ్ళు ఎంతమంది నమ్మారు?
Zero.
సున్నా.
How many Samaritans believed because of the word of John?
యోహాను చెప్పిన వాక్యాన్ని బట్టి సమరయలో ఎంతమంది విశ్వాసం ఉంచారు?
Zero.
సున్నా.
Jesus said, you fellows cannot help Samaritans because you despise them.
యేసు ప్రభు అన్నారు, సమరయలో ఉన్న వాళ్ళకి మీరేం సహాయం చేయలేరు, ఎందుకంటే వాళ్ళు మీరు తృణీకరిస్తున్నారు.
But how many Samaritans believed because of this woman who was divorced five times?
ఐదు సార్లు విడాకులు ఇచ్చినటువంటి ఈ స్త్రీ చెప్పిన మాటలను బట్టి సమరయలో ఉన్న వాళ్ళు ఎంతమంది విశ్వాసం ఉంచారు?
Can God use a woman who has been divorced five times?
మరి ఐదు సార్లు విడాకులు ఇచ్చినటువంటి స్త్రీని ప్రభు ఈ రీతిగా మాట్లాడినప్పుడు
Jesus was a master at using people who had failed so many times
అనేక పర్యాయములు పతనమైపోయినటువంటి తప్పిపోయినటువంటి ప్రజలను కూడా వినియోగించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప యజమాని నాయకుడు.
because he had compassion on the worst sinners.
ఎందుకంటే చాలా అదో దుస్థితిలో ఉన్నటువంటి పాపి గురించి కూడా ఆయన ఎంతో కనికరం కలిగి ఉన్నారు.
Imagine the whole city came, came to listen to Jesus because of the word of this woman.
ఈ పట్టణం అంతా కూడా యేసు ప్రభు వారు చెప్పే మాటలు వినడానికి వచ్చారు. ఈ స్త్రీ చెప్పిన మాటను బట్టి,
She was not even a man.
ఆ పురుషుడు కూడా కాదైనా,
Is there anybody sitting here like that?
ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అక్కడ?
Sinner, your whole life is messed up.
పాపిగా ఉండి మీ జీవితం అంతా కలవరం అయిపోయింది.
Maybe you're a sister, not even a brother.
ఒకవేళ నువ్వు సహోదరుడు కూడా కాదు, సహోదరిగా ఉన్నావు, ప్రభు నన్ను ఉపయోగించుకున్నాను.
You say, oh, God can't use me. And the devil says, that's right, God cannot use you.
అపవాది అంటాడు, కరెక్టే, దేవుడు నిన్ను ఉపయోగించుకోడు అంటాడు.
I want to tell you in the name of Jesus, God can use you.
యేసు ప్రభు నామాన్ని మీకు చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని ఉపయోగించుకోగలడు.
Even if you're the worst sinner in India, Jesus can forgive you, clean up your heart, make it perfectly clean by His blood, fill you with the Holy Spirit, give you compassion for others, and He can use you, young sister, old sister, anybody,
మీరు ఒకవేళ భారతదేశంలో అత్యంత అధములైన పాపిగా ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభు నిన్ను క్షమించగలరు, నీ హృదయాన్ని శుద్ధీకరించగలరు, ఆయన తన రక్తం చేత పరిపూర్ణంగా శుద్ధిగా చేయగలరు, పరిశుద్ధాత్మతో నింపగలరు, ఇతరుల గురించినటువంటి కనికరాన్ని ఇవ్వగలరు. యవన సహోదరి కానీ పెద్దవాళ్ళైన సహోదరి కానీ ఎవరైనా కానీ వందలాది ప్రజలకు దీవెనకరంగా ఉండడానికి ఈ స్త్రీ అక్కడ పుల్పిట్ మీద నిలబడలేదు.
to bless hundreds of people. You, you, this woman did not stand in any pulpit. She just witnessed to different people, one, one by one.
అక్కడ ఉన్న రకరకాల ప్రజలకు ఒకరి తర్వాత ఒకరికి సాక్ష్యం ఇస్తూ వెళ్ళింది.
And hundreds came to the Lord
వందలాది ప్రజలు ప్రభు దగ్గరకు వచ్చేసారు.
because she experienced Jesus' compassion.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కనికరాన్ని ఆమె అనుభవించింది.
So I want to say to you, God loves you.
మీతో చెప్పకూడుతున్నాను, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
He wants to show the same compassion to you
అదే కనికరాన్ని ప్రభు నీకు చూపించగోరుతున్నాడు,
and through you to other people,
నీ ద్వారా ఇతరులకు చూపించగోరుతున్నాడు.
so that through you other people can be brought to Him.
తద్వారా నీ ద్వారా ఇతరులు ప్రభు దగ్గరికి తీసుకుని రాబడగలిగాడు.
Especially those who are sick, those who are rejected by others, those who don't have anybody to teach them, guide them.
ప్రత్యేకంగా ఎవరైతే అనారోగ్యంతో ఉంటున్నారో, ఇతరులు ఎవరైతే తృణీకరించారో వాళ్ళు, వాళ్ళు నడిపించేవాళ్ళు, బోధించేవాళ్ళు లేకుండా ఎవరైతే ఉన్నారో మీరు చెప్పాలి, ప్రభా నేను నన్ను నేను నీకు ఇచ్చుకుంటున్నాను,
So you say, Lord, I give myself to you. I want you to cleanse my heart.
నా హృదయాన్ని నువ్వు శుద్ధీకరించాలని కోరుతున్నాను, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపాలని కోరుతున్నాను,
I want you to fill me with the Holy Spirit. And I want you to make me a blessing to other people.
ఇతర ప్రజలకు నీవు నన్ను ఆశీర్వాద కారణంగా చేయాలని కోరుతున్నాను.
I want to have a heart of compassion like you had.
నీవు కలిగి ఉన్నట్టుగా నేను కూడా కనికరము గల హృదయాన్ని కలిగి ఉన్నా.
And you got angry with somebody, you don't go and apologize to that person.
ఎవరి మీదన్నా మీరు కోపపడుతున్నారు కానీ వెళ్ళే ఆ వ్యక్తిని క్షమాపణ అడగట్లేదు.
Maybe your wife or neighbor, or you got angry with a beggar.
ఒకవేళ నీ భార్య మీద కావచ్చు, మీ ఇంటి పక్క వాళ్ళు కావచ్చు, లేకుంటే భిక్షగాడి మీద మీరు కోపపడచ్చు.
Should you apologize to a beggar if you got angry with him?
ఒకవేళ భిక్షగాడి మీద కోపపడ్డారనుకోండి, భిక్షగాడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతున్నారా?
Supposing some beggar comes to your gate and says, please give me some money.
ఎవరన్నా భిక్షగాడు వచ్చి అయ్యా కొంచెం డబ్బులు ఇవ్వండి అనేది అడుగుతాడు.
And you go and shout at him and say, get out, I don't want to see you.
మీరు అవతల పాసలు నాకు కనపడొద్దని గట్టిగా అరిచేస్తున్నారు.
Imagine talking to a human being like that.
అయ్యో, తోటి మానవుడితో అలాగైనా మాట్లాడే విధానం.
That's not the way a Christian will talk to a beggar.
మరి ముఖ్యంగా క్రైస్తవుడు ఒక భిక్షగానితో కూడా అలా మాట్లాడటానికి వీల్లేదు.
You must apologize to him.
కనుక వెళ్ళి మీరు క్షమాపణ అడగాలి.
Say, I'm sorry for talking to you like that.
నేను చాలా చింతిస్తున్నాను, ఇలా మాట్లాడకుండా ఉండవలసింది నీతో అని చెప్పాలి.
If you do that, I tell you, you'll get victory very quickly.
అది చేస్తే నేను చెప్తాను, చాలా త్వరలో మీకు దాని మీద విజయం వస్తుంది.
But you don't fear God.
ఎందుకంటే దే దేవుని అందు భయం లేకపోతే,
If you feared God, you won't talk like that even to a beggar.
అసలు మీకు దైవ భయం ఉంటే భిక్షగాంతో కూడా అలా మాట్లాడరు ఎప్పుడు మీరు.
I remember, I've also committed that type of sin like you.
నేను కూడా ఇట్లానే మీకులాగా ఇట్లాంటి తప్పులు కూడా చేశాను నేను, పాపాలు.
But I, I remember once when I did it many years ago,
ఒకసారి చాలా సంవత్సరాల కిందట నేను చేసింది ఒకసారి జ్ఞాపకం.
and the Lord said to me, supposing that man had come in a suit and a tie, will you talk like that?
ప్రభు అన్నాడు నాతో, ఒకవేళ ఆ వ్యక్తి టై కట్టుకుని సూట్ వేసుకుని వచ్చుంటే అతనితో అలా మాట్లాడి ఉండేవాడు వాడు అన్నాడు.
No, but because he's poor and his clothes are torn, you talk to him like that.
ఏదో పేదవాళ్ళ కనిపిస్తున్నాడు, బట్టలన్నీ చిరిగిపోయి ఉన్నాయి కనుక నువ్వు ఇట్లా కేకలేసేసావు అతని మీద.
I really wept before God.
నేను నిజంగా దేవుని ముందు ఏడ్చాను.
I said, Lord, I'm such a sinner.
ఓ ప్రభా, నేను ఎంత పాపిని, నేను
I don't learn to, I don't know how to respect human beings.
మానవుల్ని ఎట్లా గౌరవించాలో నాకు తెలియట్లేదు.
How can you give me victory when I don't respect human beings?
నేను మనుషుల్ని మీద గౌరవం చూపించకపోతున్నట్టయితే, మర్యాద చూపించకపోతే విజయం ఎట్లా వస్తుంది నాకు?
But please help me, Lord, never in my life to speak rudely even to a beggar.
ప్రభా నాకు సహాయం చేయి. నా ఇంకా నా జీవితంలో తర్వాత ఒక భిక్షగాంతో కూడా, అడుక్కునే వానితో కూడా ఎప్పుడు కూడా అట్లా కఠినంగానే మాట్లాడలేదు.
If you fear God, you'll respect all human beings.
మరి నీకు కనుక దైవ భయం ఉంటే మనుషులందరినీ కూడా నువ్వు గౌరవిస్తావు, మర్యాద పూర్వకం.
There's no use, there's no use shouting hallelujah and singing praises to God
మరి హల్లెలూయా సింగ్ దేవునికి స్తోత్రాలు పాడుతూ ఉంటున్నావు.
if you don't know how to speak to people. If you don't know how to speak to people.
ప్రజలతో ఎట్లా మాట్లాడాలో తెలియనప్పుడు ఇక హల్లెలూయా అంటే ప్రైజ్ లార్డ్ అని చెప్పడం ఏంటి?
You see, James chapter three.
యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో
It's talk about how we use our tongue.
మీ మీ నాలుక ద్వారా ఎటువంటి కీడు సంభవిస్తుందో దాని గురించి చెప్తున్నాడు.
I'll tell you something.
ఇక్కడ ఒక సంగతి చెప్తాను.
The maximum sins that Christians commit are with their eyes and their tongue.
క్రైస్తవులు చేసేటటువంటి అత్యధికమైనటువంటి పాపములో కళ్ళ ద్వారా కానీ లేకుంటే నాలుక ద్వారా కానీ.
I don't know anything about your life,
మీ జీవితం గురించి నాకేం తెలీదు,
but I can tell you most of the sins you commit are with your eyes and with your tongue.
కానీ మీకు నేను చెప్తున్నాను, మీరు చేసేటటువంటి అత్యధికమైనటువంటి పాపములో అది మీ కళ్ళ ద్వారా లేకుంటే మీ నాలుక ద్వారా.
I've seen that with believers. I saw, saw it in my own life.
నేను చూశాను, విశ్వాసుల జీవితాల్లో చూశాను, నా సొంత జీవితంలో కూడా చూశాను.
And I know that all human beings are the same.
నేను అనుకుంటాను మనుషులందరూ కూడా ఒకటే ఈ విషయాల్లో.
So, if you don't take seriously the sins of the eyes and the tongue,
మరి ఈ కళ్ళ ద్వారానో నాలుక ద్వారానో చేసేటటువంటి పాపాల గురించి తీవ్రంగా పరిగణించకపోతే
God will see that you're not serious about departing from evil.
మరి దేవుడు చూస్తాడు ఈ చెడుగును లేకుంటే ఆ అక్రమాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే విషయంలో నీవు తీవ్రంగా లేవు అనే సంగతి ప్రభు చూస్తాడు.
Yeah, you can come to these meetings and say, yeah, that was a good subject we discussed in the meeting.
ఆ కూటాలకు వచ్చి మీరు అనుకుంటారు చాలా చక్కటి అంశం మేము ధ్యానించుకున్నామని చెప్పుకుంటూ ఉంటారు. మళ్ళా
And you can just be stirred for a few days and then go away and live the same old life.
తర్వాత ఏదో కొన్ని రోజులు అలా ఉంటారేమో, తర్వాత మళ్ళా పాత జీవితంలోకి వెళ్ళిపోతారు మళ్ళా.
See what it says in James three,
చూడండి, ఆ యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం.
verse eight. No one can tame the tongue. It's a restless evil full of deadly poison.
ఏ నరుడునో నాలుకను సాధు చేయ నేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే.
See, with that tongue we bless the Lord, and with that same tongue we curse men who are made in the likeness of God.
దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము.
It says men are made in the likeness of God.
మరి దేవుని పోలికగా చేయబడినటువంటి మనుషులు అని వాక్యం చెప్తుంది.
Even unconverted people.
అది మారు మనసు పొందనటువంటి వాళ్ళు కూడా,
They are not children of God,
వాళ్ళు దేవుని బిడ్డలు కాదు, అయితే వాళ్ళకు కూడా మనస్సాక్షి ఉంది.
but they all got a conscience. And that conscience proves that they are made in the likeness of God.
ఆ మనస్సాక్షి ఏం రుజువుపరుస్తుందంటే వాళ్ళు దేవుని రూపంలో చేయబడినటువంటి మనుషులని.
If you shout at a dog or a cat, that's okay.
మీరు ఏదో కుక్క మీద పిల్లి మీద అరిస్తే బాగానే సరే,
You, you can, you're permitted to get angry at a dog or a cat
కుక్క మీద పిల్లి మీద మీరు అరవచ్చు, కోపం వచ్చినా పర్వాలేదు,
because they're not made in the image of God.
ఎందుకంటే అవి దేవుని స్వరూపంలో చేయబడినవి కావు.
But even a poor beggar, he's made in the image of God
అయితే ఒక పేదవాడైనటువంటి భిక్షగాడు కూడా ఆ దేవుని యొక్క స్వరూపంలో చేయబడ్డాడు.
because he's got a conscience.
తనకు మనస్సాక్షి ఉంది, మనస్సాక్షి.
His conscience, he may be wearing poor torn clothes,
ఒకవేళ చాలా పేదవాడిగా చిరిగిపోయిన బట్టలతో ఉండొచ్చు,
but he's a person made in the image of God.
అయితే దేవుని స్వరూపంలో చేయబడినటువంటి మానవుడు.
So we have to speak to the one made in the image of God with the same way we speak to God.
కనుక మనం దేవునితో మాట్లాడేటటువంటి విధానంలోనే దేవుని పోలిక చేయబడిన మనుషులతో కూడా అట్లా ఆ విధానంలో మాట్లాడాలి.
It says, if you bless the Lord, learn to bless your human beings also.
ఇక్కడ వాక్యం చెప్తుంది, నువ్వు ప్రభువును స్తుతిని స్తుతిస్తున్నట్టయితే ప్రభు చేసినటువంటి మానవులను కూడా అదే రీతిగా దీవించాలి.
And supposing you didn't do it to one human being, you must go before God and say, God, I'm sorry for what I did.
ఒకవేళ చేయకపోతే ఒక మానవునికి నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలి, ఓ దేవా నేను ఏమైతే చేశానో దాని గురించి నేను చింతిస్తున్నాను అని.
It takes time to get a degree.
ఒక డిగ్రీ పొందటానికి సమయం పడుతుంది,
So it takes time to get victory over sin.
పాపం మీద విజయం పొందటానికి కూడా సమయం పడుతుంది.
Many times the Lord had to speak to me and correct me.
చాలాసార్లు ప్రభు నాతో కూడా మాట్లాడి నన్ను ప్రోత్సహించవలసి వచ్చింది.
See, sometimes I take my scooter to the petrol bunk
కొన్నిసార్లు నేను స్కూటర్ తీసుకుని పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళేవాడిని.
And that small boy may accidentally spill something on my pant.
ఒకవేళ ఆ పెట్రోల్ పోసే చిన్న పిల్లవాడు తెలియకుండా ఆ పెట్రోల్ నా ప్యాంటు మీద ఒలకపోసాడు, లేకుండా ఆయిల్ పెట్రోల్ ప్యాంటు కట్టుకుంటుంది.
Maybe some oil or some petrol. And then I speak to him rudely.
అప్పుడు నేను చాలా కఠినంగా తనతో మాట్లాడితే
And then as I go away, the Lord speaks to me.
వెళ్ళిపోయిన తర్వాత ప్రభు నాతో మాట్లాడతాడు.
Is that how Jesus would speak to a little boy who made a mistake?
ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఇలా పొరపాటు చేస్తే వాళ్ళతో ఇట్లా మాట్లాడి ఉండేవాడా?
<laughs> And sometimes I have to stop my scooter and say, Lord, please forgive me.
కొన్నిసార్లు నా స్కూటర్ అక్కడ ఆపేసి ప్రార్థన చేసి ప్రభు నన్ను క్షమించు అని చెప్పాల్సి వచ్చింది.
Because I fear God.
ఎందుకంటే దేవుడు అంటే భయపడుతున్నాను కనుక.
I know the way I speak to that little boy, one day I'll have to give an account to God when I stand before Him.
ఎందుకంటే ఈ చిన్న పిల్లవాడితో నేను మాట్లాడేటటువంటి విధానం ఎట్లా ఉంటుందో ఒక దినాన్ని దేవుని ముందు నిలబడి దేవునికి లెక్క అప్పగించాలి.
The way I speak to the beggar who comes to the gate, one day I have to give an account to God.
ఆ గేటు దగ్గరికి వచ్చినటువంటి భిక్షగాంతో నేను ఎట్లా మాట్లాడానో ఆ మాటలు కూడా ఒక దినాన్ని దేవుని ముందు లెక్క అప్పగించాలి.
The way I speak to my wife every day, one day I have to give an account to God.
ప్రతిరోజు నా భార్యతో నేను ఎలా మాట్లాడుతున్నానో ఆ మాటలన్నిటికీ ఒక దినాన్ని దేవుని ముందు లెక్క అప్పగించాలి.
The way I speak to neighbors, my children, to everybody.
నా ఇంటి ప్రక్క వాళ్ళు కానీ లేకుంటే పిల్లలు కానీ ప్రతి వాళ్ళతో నేను మాట్లాడినటువంటి విధానానికి దేవునికి లెక్క అప్పగించాలి.
It says Job feared God and turned away from evil.
యోబు దేవునికి భయపడ్డాడు, చెడు నడత నుండి అతడు వెనుదిరిగాడు, దూరంగా ఉన్నాడు.
So, it's the fear of the Lord that makes us turn away from sin.
కనుక దేవుని అందలి భయము పాపము నుండి మనల్ని దూరంగా ఉంచుతుంది.
And so when we read a command like, depart from evil,
దుర్నీతి నుండి మీరు తొలగిపోవాలి అనే ఆజ్ఞను మనం చదివినప్పుడు
you cannot do it unless you fear God.
దైవ భయం ఉంటేనే కానీ లేకుండా చేయలేవు.
And that is a secret thing between us and God, whether we fear Him or not.
మనం దేవునికి భయం కలిగి ఉన్నామో లేదా అనేది దేవునికి మనకి మధ్యలోనే ఉన్నటువంటి రహస్యం అది.
Why are we so careful not to sin in the presence of other people?
ఇతర ప్రజల సమక్షంలో మనం ఏ తప్పు ఏ పాపం చేయకుండా ఎందుకంత జాగ్రత్తగా ఉంటున్నాం?
Have you heard anybody shouting at their wife in the church meeting?
Church మీటింగ్లో భార్య మీద కో కోపడి అరిచే మనుషులు ఎవరన్నా మీరు చూసారా?
No, I've never heard it.
నేను ఎప్పుడు చూడలేదు అట్లా.
In the church meeting, everybody looks so holy.
సంఘంలోకి వచ్చిన తర్వాత అందరి సమక్షంలో సహవాసంలో చాలా పరిశుద్ధులుగా కనపడతారు అందరూ.
No husband shouts at the wife, no wife shouts at the husband.
ఏ ఏ భర్త కూడా భార్య అని అందరి సమక్షంలో అరవడం.
Well, you go to some unbelievers club, there also you don't find husband and wife shouting at each other.
అట్లనే ఆ అవిశ్వాసులైనటువంటి వాళ్ళు క్లబ్లోనూ ఎక్కడ ఉన్నారనుకోండి, అక్కడ కూడా భార్య మీద అందరి సమక్షంలో కేకలేడు అతను అవిశ్వాస అయినా కానీ.
Be- because we are concerned about our testimony before men.
ఎందుకంటే మనుషుల ముందు మన ప్రవర్తన మన సాక్ష్యం ఎట్లా ఉందో మనుషులు చాలా జాగ్రత్తగా ఉంటారు.
What does the fear of God mean?
అసలు దైవ భయం అంటే ఏంటి?
Fear of God means that I'm always aware that the Lord is there.
దేవుని అందులో భయం అంటే ఎల్లప్పుడూ కూడా దేవుడు ఉన్నాడు అనేటటువంటి గమనాన్ని వైఖరిని కలిగి ఉంటాం.
Wherever I go, the Lord is there.
ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రభు అక్కడ ఉన్నాడు.
For example, supposing you and your wife are having a big fight at home,
ఉదాహరణ చూడండి, నీవు నీ భార్య ఇంటి దగ్గర గొప్ప పోట్లాట కొట్లాట జరుగుతుంది.
and suddenly you hear somebody knock at the door.
అకస్మాత్తుగా ఎవరో వచ్చి మీ తలుపు తడుతున్నారు.
You stop everything.
అయిపోయింది, మొత్తం కొట్లాటంతా ఆగిపోయింది.
And this brother comes to visit you.
ఇప్పుడు ఈ సహోదరుడు ఎవరో మిమ్మల్ని దర్శించడానికి వచ్చారు.
Say, I hope he didn't hear what I said.
అయ్యో, నేను అరిసినవన్నీ ఆయన వినకుండా ఉంటే బాగుండు అని మనసులో అనుకుంటూ ఉంటారు.
And he comes and sits there.
వచ్చి ఆయన అక్కడ కూర్చుంటాడు.
And you're talking so nicely to your wife now, and she's talking so nicely to you.
ఇప్పుడు ఆయన వచ్చి కూర్చున్నాడని భర్త ఎంత చక్కగా మాట్లాడతాడంటే భార్యతో, అట్లానే భార్య కూడా చక్కగా భర్తతో మాట్లాడుతూ ఉంటారు ఆయన ముందు.
Why?
ఎందుకు?
Because one brother is sitting there.
ఎందుకంటే ఒక సహోదరుడు వచ్చాడు, అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు
Then he says goodbye and goes away.
సరే గుడ్ బై చెప్పి వెళ్ళిపోతాడు.
And again the fight starts.
మళ్ళా మొదలైంది పోట్లాట.
Why?
ఎందుకు ఇది?
Because now only God is there.
ఎందుకంటే ఇప్పుడు దేవుడే ఉన్నాడు ఇక్కడ.
Ah, who cares for God?
ఆ దేవుడు అంటే ఎవరికి లక్ష్యం?
Now only Jesus is there.
ఇప్పుడు యేసు ప్రభువే ఉన్నారు.
Ah, who cares for him?
ఎవరు ఇంకా అసలు ఆయన గురించి పట్టించుకునేవాళ్ళు?
Before that, one brother was there.
అంతకుముందు అంతకుముందు ఒక సహోదరుడు ఉన్నాడు.
You have to be careful.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
This is the proof that we fear a man more than we fear God.
దేవుని అందల భయం కంటే మనుషుని ముందు ఎక్కువ భయం చూపిస్తున్నామంటానికి ఇది రుజువు.
We are so careful to keep our testimony before men,
మనుషుల ముందు మన సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి ఎంత జాగ్రత్తగా ఉంటున్నామో మనం.
and we don't care about our testimony before God.
అయితే దేవుని ముందు మన సాక్ష్యాన్ని కాపాడుకునే విషయంలో చాలా లక్ష్యంగా ఉంటుంది.
So, I'm not condemning you. I'm not condemning any of you.
నేను మిమ్మల్ని తప్పు పట్టుకోవడానికి అన్నీ చెప్పట్లేదు,
I'm not throwing stones at you.
లేకుంటే మేము మీద రాళ్ళు విసరడానికి విమర్శనాత్మకంతో చెప్పట్లేదు.
Because I was like that myself.
ఎందుకంటే నేనే అట్లా ఉండినాను.
But God helped me
అయితే దేవుడు నాకు సహాయం చేశాడు.
to fear Him more than I fear people.
మనుషునికి భయపడేదానికంటే అధికంగా దేవునికి భయపడాలని చూపించడం.
So I'm telling you that you can also be delivered like I was delivered.
నేను విడుదల పొందినట్లే మీరు కూడా విడుదల పొందాలని మీకు సహాయం చేయడానికి ఈ సంగతులు చెప్తున్నా.
I was also in the same pit that you were,
మీరున్నట్టుగానే అటువంటి విధానంలో నేను కూడా ఉండినాను.
where we fear man more than we fear God.
మా దేవునికి భయపడేదానికంటే మనుషులకు ఎక్కువ భయపడుతుండేవాడు.
But God pulled me out of that.
అయితే దేవుడు దానిలోంచి నన్ను బయటికి లాగాడు.
All I'm saying is, God can pull you also out
నేను మీకు చెప్పేది ఏంటంటే దేవుడు మిమ్మల్ని కూడా గుంటలోంచి బయటికి తీసుకొస్తాడు, మీరు కావాలని కోరితే.
if you want it.